బెంగళూరులో రేవ్ పార్టీ పోలీసుల దాడి, ఎనిమిది మంది అరెస్టు, అదుపులో మరో డెబ్బై ఎనిమిది మంది. డ్రగ్స్, ఖరీదైన కార్లు స్వాధీనము. ఓ కారులో ఏపీ ఎమ్మెల్యే కాకాని స్టిక్కరు. పార్టీకి హైదరాబాద్ నుంచి ఏపీ నుంచి వంద మంది హాజరు. ఇరవై ఐదు మంది మహిళలు సహా సినీ వ్యాపార రాజకీయ ప్రముఖులు. హీరో శ్రీకాంత్, నటి హేమ అరెస్ట్ అయినట్టు ప్రచారం మాత్రమే అది. తాము హైదరాబాద్ లో ఇగో బెంగళూరులో రేవ్ పార్టీ ఏదైతే జరిగిందో సరే వాళ్ళు ఏం చేసుకుర్రో ఏం చేసుకుర్రో అక్కడ కొడుకులు. కానీ అయితే దీంట్లో డ్రగ్స్ డ్రగ్స్ అనేటువంటిది, ఖరీదైన కార్లు ఇవన్నీ ఓకే. రేవ్ పార్టీ అంటేనే కొడుకులు డ్రగ్స్ వాడతారు, ఇంజక్షన్లు, ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
రేపు అన్నీ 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 చేస్తా.
కానీ అందులో మాత్రము హీరో శ్రీకాంత్ లేడు, ఇక్కడ నటి ఆమె హేమ లేదు.
హేమ
ఆయన డాన్స్ మాస్టరు, ఆయన పేరు పాషా బాషా బాషా జానీ జానీ బాషా, ఆయన కూడా లేడు.
భాష
అది వాస్తవం కాదు.
హేమ హేమ ఉంది, హేమ హేమ ఉంది.
కాకపోతే శ్రీకాంత్ హీరో లేడన్న.
శ్రీకాంత్ లేడు, హేమ హేమ ఉంది. హేమ పట్ శ్రీకాంత్ లేడు సార్, లేడన్నా.
హీరో అయితే ఇంట్లోనే ఉన్నాడు అన్న శ్రీకాంత్.
హేమ ఉంది, అంటే హేమ ఉంది.
ఏమో కూడా లేదంట.
ఏ లేదు, డైరెక్ట్ పట్టుకున్నారు, ఆల్రెడీ కస్టడీ తీసుకున్నారు. ఆమెను ఆమె ఉంది, అన్ని వెంట్రుకలు అన్నీ తీసేస్తున్నారు. ఆమె హేమ ఉంది, ఆమె మీద ఇంకా అదనం కేసు ఇంకోటి కేసు పడింది.
మరి ఆమె ఇంట్లో ఉన్నాక కూడా హీరోని శ్రీకాంత్ని శ్రీకాంత్ని
అక్కడ ఉండి అక్కడ శ్రీకాంత్ అయితే ఇంట్లోనే ఉన్నాడు
ఇంటికెళ్ళి వచ్చిండు ఆయన, అది కూడా చెప్పడం జరిగింది. ఆయన బాధపడుతుండు. ఇగో ఉన్న వాళ్ళ మీద చెయ్యాలి ఏదున్నా పాపం
చేయాలి. కానీ ఆ దొరికిన పర్సన్ కూడా శ్రీకాంత్ లాగానే ఉన్నాడు, సేమ్ అంటే ఉన్నాడు.
అట్లనే ఉండు. సేమ్ వాడు నిజంగా అట్లనే ఉండు. వాడు నిజంగా ఇట్లా టీ షర్ట్ ఇట్లా బ్లాక్ కలర్ ఇట్లా పెట్టుకొని అట్లనే ఉండు. కరెక్టే, శ్రీకాంత్ ఎక్కువ ఉండు. గీ ఎవడు చెప్పాలా నాడు ఇది కాదే.
ఇక్కడ వెనక మళ్ళీ హేమ మాత్రం అదే డ్రెస్లో ఒకటి వీడియో రిలీజ్ చేసింది, సెల్ఫీ వీడియో.
అవును అవును.
దాంతో ఇంకెక్కువ వైరల్ అయింది ఆమె. ఇక అంత ఏది కదా.
ఇక.